Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పార్వతి అలాగే పల్లవి ఇద్దరు కూడా వాళ్ళ షష్టి పూర్తి గురించి చెప్పటానికి అక్కడికైతే వస్తారు. ఇంకా రాజేంద్ర అయితే వాళ్ళని చూసి, ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు, మీలాంటి వాళ్ళు ఇట్లాంటి ఇళ్లలోకి రాకూడదు కదా, మరి అలా ఎలా వచ్చేశారు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే పార్వతిని వెటకారంగా మాట్లాడుతుంటే పార్వతి, మరి అంత వెటకారంగా మాట్లాడకండి, నేనేమీ కావాలని రాలేదు, మీతో మాట్లాడాలనే వచ్చాను అని అంటుంటే ఇంకా రాజేంద్ర అయితే, ఏంటి నాతో మాట్లాడాలనా, ఇది నిజమా కల అని అడుగుతూ ఉంటే ఇక ఆ మాటలకి పార్వతి, చూడండి నేనేమీ కావాలని రాలేదు, మనది షష్టి పూర్తి చేసుకోవాలనే వచ్చాను అని అంటుంటే, ఏంటి షష్టి పూర్తా అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతుంటే, అవును షష్టి పూర్తే, మనిద్దరికీ షష్టి పూర్తి చేయాలని పిల్లలు ఆశపడుతున్నారు, అందుకే వచ్చాను అని చెప్పి ఇంకా పార్వతి మాట్లాడుతుంటే, చూడు పార్వతి, నువ్వు మనిద్దరికీ షష్టి పూర్తి జరగాలని ఆశపడుతున్నావు, పిల్లలు కోరుకుంటున్నారు అన్నావు, కానీ ఆ షష్టి పూర్తికి అందరూ ఉండాలి అని అంటుంటే, నాకు తెలుసు, నాకు అంత తెలుసు అని అనుకుంటూ ఇక పార్వతి అయితే ప్రణతి దగ్గరకొచ్చి, అమ్మ ప్రణతి, నువ్వు అలాగే అవని ఇద్దరూ కలిసి ఖచ్చితంగా షష్టి పూర్తికి రావాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర, ఓ అయితే పెద్ద కొడలు రావాలి గాని నువ్వు మాత్రం నీ పెద్ద కొడలకి ఏమీ చెప్పవన్నమాట అని అడగడంతో దానికి నాకు తెలుసండి, చెప్పాలని నాకు తెలుసు అని అనుకుంటూ ఇక అవని అవని అని చెప్పి గట్టిగా పిలవడంతో ఇక అవని సంతోషంగా అక్కడికొచ్చి, అత్తయ్య గారు చెప్పండి అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని అంటుంటే ఇక పార్వతి అయితే, చూడు రేపు మీ మావయ్య గారికి నాకు షష్టి పూర్తి చేసుకోవాలని పిల్లలు ఎంతగానో ఆశపడుతున్నారు, అందుకే రేపు షష్టి పూర్తికి నువ్వు నీతో పాటు ప్రణతి కూడా రావాలి అని చెప్పడంతో ఆ మాటలకి ఇక రాజేంద్ర, పార్వతి ఇదంతా నిజమేనా, నువ్వేనా చెప్తుంది అని అంటుంటే, అవును నేనే చెప్తున్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి పార్వతి వెళ్ళిపోతుంది. ఇంకా అవని సంతోషానికి అవధులు ఉండవు. ఎందుకంటే పార్వతి తనని పేరు పెట్టి పిలిచింది, పైగా షష్టి పూర్తికి రమ్మని చెప్పింది అని చెప్పి ఇక అవని అయితే తెగ సంబరపడిపోతుంది. ప్రణతి అయితే, వదిన అమ్మ కూడా నిన్ను క్షమించినట్టే అనిపిస్తుంది, ఇక అమ్మ షష్ఠి పూర్తికి రమ్మని చెప్పింది అంటే ఖచ్చితంగా అమ్మ త్వరలోనే నిన్ను కోడలిగా ఇంటికి కూడా రమ్మంటుంది. ఇక అన్నయ్య మనసే మారాలి అని అంటుంటే రాజేంద్ర, చూడు ప్రణతి, మీ అమ్మని అంత తక్కువ అంచనా వేయకు, తను ఏదో ఆలోచించుకుని ఇక్కడికి వచ్చింది అనిపిస్తుంది అని అనడంతో దానికి అవని కూడా ఆలోచిస్తూ, మావయ్య గారు చెప్పింది కూడా నిజమే, పార్కులో ప్రణతిని అలాగే భరత్ని చూసి అత్తయ్య చాలా గొడవ చేసింది. కానీ అదేది మాట్లాడకుండా ఉన్నట్టుండి షష్టిపూర్తంటూ మమ్మల్ని అక్కడికెందుకు పిలుస్తున్నట్టు అని చెప్పి ఇక పల్లవి ప్రణతి అవని అయితే ఆలోచిస్తూ ఉంటే పల్లవి మాత్రం వీళ్ళని ఒకలాగా చూసి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది. అంటే పల్లవి ఏదో ప్లాన్ చేసిందని అవనికి కాస్త అర్థమవుతుంది. కానీ పార్వతి పిలిచిన సంతోషంతో ఇక అవని అదేది పట్టించుకోదు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా పార్వతి అలాగే పల్లవి ఎదురుగా ఉన్న అక్షయ్ దగ్గరికి వెళ్తారు. అప్పటికే కమల్ ఫోన్ చేయడం వల్ల అవని అక్షయ్ని పార్వతిని ఆ ఇంట్లోకి షిఫ్ట్ చేస్తుంది. ఇంకా అక్షయ్ అయితే పార్వతిని చూసి అమ్మా అని చెప్పి ఇక పార్వతిని హక్ చేసుకుంటుంటే పార్వతి, అక్షయ్ ఏంట్రా ఇట్లా ఉన్నావు, ఇంత నీరసంగా కనిపిస్తున్నావు, నీకు బాగానే ఉంది కదా అని అడుగుతూ ఉంటే ఇక అక్షయ్, నాకేమైందమ్మా, నేను బాగానే ఉన్నాను అని చెప్పి ఇక పార్వతితో మాట్లాడుతూ ఉంటే ఇంతలో పల్లవి తన మనసులో మేం వస్తున్నామని ముందుగానే తెలుసుకొని బావగారిని ఇక్కడికి షిఫ్ట్ చేసింది. కానీ ప్రణతి అలాగే నీ తమ్ముడు భరత్ పెళ్లి జరగకుండా నేను చాలా పెద్ద ప్లాన్ చేశానని ఆ ట్విస్ట్ నీకు రేపు రివీల్ అవుతుంది, అప్పుడు నీ ఫేస్ చూడాలి అని చెప్పి ఇంకా పల్లవి తన మనసులో అనుకుంటూ ఉండగా ఇక లోపల నుంచి భానుమతి వస్తూ, పార్వతి ఎప్పుడొచ్చో, ఇదేనా రావటం, రా కూర్చో అని చెప్పి ఇక భానుమతి అయితే పార్వతిని కూర్చోపెట్టి మాట్లాడుతూ ఉంటే ఇక పార్వతి, ఆయనకి నాకు రేపు షష్ఠి పూర్తి జరిపించాలని పల్లవి అలాగే ఇంట్లో పిల్లలు ఆశపడుతున్నారు, అందుకే దానికోసమే ఆయనతో మాట్లాడాలని వచ్చాను అని అంటుంటే, ఏంటి నీకు రాజేంద్రకి షష్ఠి పూర్త, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు జరుగుతున్న గొడవల వల్ల ఎవరూ సంతోషంగా లేరు, దీంతోనన్నా అందరూ ఒక్కటవుతారేమో అని చెప్పి ఇక భానుమతి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి పార్వతి, అత్తయ్య అందరం అంటే ఆ అవని తప్ప అందరం సంతోషంగానే ఉన్నాం, మీరు అనవసరంగా ఎక్కువ ఆలోచించకండి. అక్షయ్ రేపు నువ్వు నానమ్మని తీసుకుని వచ్చేవాలి అని చెప్పి ఇక అక్కడి నుంచి పార్వతి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా ఇక అక్షయ్ అయితే, అమ్మేంటి షష్ఠి పూర్తని చెప్పింది కానీ తన ఫేస్లో హ్యాపీనెస్ లేదు, అసలు ఏమై ఉంటుంది, ఇదంతా నిజంగానే అమ్మ సంతోషంగానే జరుపుకుంటుందా లేకపోతే ఏదైనా జరిగిందా అన్నట్టుగా ఇక అక్షయ్ ఆలోచించడం మొదలు పెడతాడు. ఇక ఇది ఇలా ఉండగా అవని ఉదయాన్నే లేచి గబగబా రెడీ అయిపోయి ఇంకా ప్రణతిని కూడా రెడీ చేస్తుంటుంది. ప్రణతి, అయ్యో వదిన నేను రెడీ అవుతాలే, నన్నెందుకు రెడీ చేయటం అని అంటుంటే, చూడు ప్రణతి, ఇప్పటికే ఆ కుటుంబానికి దూరమై చాలా రోజులైంది. అలాగే నువ్వు మీ అమ్మ కలిసి ప్రేమగా ఉండే ఒక మంచి అవకాశం దొరికింది. మరి త్వరగా రెడీ అయి వెళ్ళాలి కదా, నీకు నువ్వు రెడీ అయితే ఎప్పుడవుతుందో అని చెప్పి ఇక ప్రణతిని రెడీ చేసేస్తుంది. ఇంతలో రాజేంద్ర, అమ్మ అవని అయిందా అని అంటుంటే, ఆ వచ్చేస్తున్నాను మావయ్య గారు, ఆయన కూడా రెడీ అయ్యారో లేదో చూసొస్తాను అని చెప్పి ఇక అవని అయితే హడావుడిగా అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ కూడా చక్కగా రెడీ అవుతూ ఉంటాడు. కానీ షర్ట్ వేసుకుని గుండీలు పెట్టుకోవడానికి ఇబ్బంది పడతాడు. చేతికి సెలైన్స్ ఎక్కించుకోవడం వల్ల ఇక అవనినే అక్షయ్కి ఆ షర్ట్ బటన్స్ పెట్టి, చూడండి ఇలా మీకు మీరే ఇబ్బంది పడే బదులు నన్ను పిలవచ్చు కదా అని చెప్పి అవని అంటుంటే, ఏం అవసరం లేదులే అని అనుకుంటూ ఇక అక్షయ్ తనకి తానుగా తల దువ్వుకోవడానికి ప్రయత్నిస్తుంటే అప్పుడు కూడా తన చెయ్యి నొప్పెట్టి ఇంకా ఇబ్బంది పడుతూ ఉంటే అవని, చూడండి చిన్న పిల్లల్లా ప్రవర్తించకండి అని అనుకుంటూ ఇక అక్షయ్ చేతిలో ఉన్న దువ్వెనని తీసుకుని అక్షయ్కి తల దువ్వుతుంది. ఇక ఇంతలో భానుమతి, రే అక్షయ్ నేను రెడీ అయిపోయాను, ఇక వెళ్దామా అని చెప్పి ఇక భానుమతి మాట్లాడుతుంటే, ఆ నానమ్మ వెళ్ళి ఆటో పిలుస్తాను అని చెప్పి ఇక అక్షయ్ బయటకు వస్తుంటే అవని, ఏం అక్కర్లేదు, అందరం కలిసే వెళ్దాం, నేను క్యాబ్ బుక్ చేశాను అని చెప్పి అవని మాట్లాడుతూ ఉంటే దానికి అక్షయ్, ఏం అవసరం లేదు, నేను నానమ్మ ఆటోలో వెళ్తాం అని చెప్పి అక్షయ్ అయితే ఇక అవనితో అంటాడు. అవని భానుమతి వైపు చూడటంతో ఇక భానుమతి, రే అక్షయ్ ఎందుకురా గొడవ, అందరం కలిసి కారులోనే వెళ్దాం అని చెప్పి ఇక భానుమతి అయితే అక్షయ్ని ఒప్పిస్తుంది. ఇక్కడ చూస్తే పల్లవి ఇంట్లో అన్ని సెలబ్రేషన్స్ చేసేసి అవని అలాగే ప్రణతి ఎప్పుడెప్పుడు వస్తారని గుమ్మం దగ్గర ఎదురు చూస్తుంది. ఇక ఇంతలో అక్కడికి చక్రధర్ అలాగే తన భార్య రాజేశ్వరి రావడంతో ఇక పార్వతి, వదినా వచ్చారా అని చెప్పి వాళ్ళని పలకరిస్తుంటే ఇక రాజేశ్వరి కూడా, ఆ వచ్చాం వదినా, నిజంగా నాకు మీ షష్టిపూర్తి చాలా సంతోషంగా అనిపించింది. అవును ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే రాజేంద్ర గురించి అడుగుతూ ఉంటే ఇక పార్వతి సిగ్గుపడుతుంది. అయ్ బాబోయ్, మా వదిన ఈ వయసులో కూడా సిగ్గుపడుతుంటే ఎంత అందంగా కనిపిస్తుందో అని చెప్పి రాజేశ్వరి కాసేపు ఇంకా పార్వతితో సరదాగా మాట్లాడుతుంటుంది. ఇంతలో పల్లవి వాళ్ళని చూసి, డాడ్ వచ్చేసారా అని చెప్పి ఇంకా చక్రధర్ దగ్గరికి వెళ్ళి, డాడ్ మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగితే ఇక ఆ అవనిని ఈజీగా ఈజీగా దూరం చేసేయచ్చు మన కుటుంబానికి అని అంటుంటే ఇక చక్రధర్, చూడు బేబీ, నీ సంతోషం కోసం నేనేదన్నా చేస్తాను అని అంటూ ఉండగా ఇంతలో పార్వతి రండి లోపలికి రండి అని చెప్పి చక్రధర్ని లోపలికి పిలుస్తుంది. ఇంకా చక్రధర్తో మరి నిన్న నాతో చెప్పిన విషయం గురించి అని ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే చక్రధర్, చూడు చెల్లెమ్మా, నేను ఆల్రెడీ వాళ్ళతో అన్నీ మాట్లాడాను, వాళ్ళు మరొక గంటలో ఇక్కడుంటారు, ఈలోపు ప్రణతితో మీరే మాట్లాడాలి అన్నట్టుగా ఇక చక్రధర్ చెప్పడంతో అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఇక పార్వతి అయితే ఇలా పార్వతి, చక్రధర్ అలాగే పల్లవి మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో కమలైతే, అమ్మా అన్నయ్య, వదిన, నాన్న అందరూ వచ్చేశారు అని చెప్పి గట్టిగా అరవడంతో ఇక అందరూ కూడా బయటికి చూస్తారు. ఇంకా వాళ్ళందరూ ఒకటే కారులో దిగడం చూసి ఇంకా పార్వతి అయితే చాలా కోప్పడుతుంది. ఇక ఇంతలో పక్కన ఉన్న పల్లవి, అత్తయ్య ఎందుకు కోపం, ఇంకాసేపట్లో మనం ఒక ప్లాన్ వేసుకున్నాం, దాని గురించి మర్చిపోయినట్టున్నారు, ఇప్పుడు అనవసరంగా ఆవేశపడి గొడవ పడద్దు అని చెప్పి ఇక పార్వతికి పల్లవి నచ్చ చెప్పడంతో ఇక పార్వతి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటుంది. తరువాత రాజేంద్రుని చూసిన రాజేశ్వరి, అన్నయ్య వచ్చేసావా, అయినా పెళ్లి కొడుకు ఇంత లేటుగా వస్తాడా, సరే ముందు దిష్టి తీస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి హారతిని తీసుకొస్తుంటే ఎందుకమ్మా ఇదంతా అని చెప్పి ఇక రాజేంద్ర అంటుంటే, అయ్యో అట్లా మాట్లాడతావేంటన్నయ్య, నీకు ఎంత దిష్టి తగిలింది అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే రాజేంద్రకి దిష్టి తీస్తూ ఉండగా ఇంతలో అవని, అయ్యో పిన్ని గారు మావయ్య గారికి మాత్రమే దిష్టి తీస్తే ఎలా, మరి పెళ్లి కూతురికి కూడా తీయాలి కదా అని చెప్పి ఇక పార్వతిని తీసుకొచ్చి రాజేంద్ర పక్కన నిలబెడుతుంది. పార్వతికి ఇష్టం లేకపోయినా కోపంగా అక్కడికి వచ్చి రాజేంద్ర పక్కన నుంచుంటుంది. ఇంకా ఇద్దరికి దిష్టి తీసి లోపలికి తీసుకెళ్తారు. తర్వాత శ్రీకర్ అయితే వాళ్ళ కోసం అందంగా డెకరేట్ చేసిన స్టేజ్ దగ్గరికి వాళ్ళిద్దరినీ తీసుకెళ్తూ ఉంటే ఇక ఇంతలో చక్రధర్, చెల్లెమ్మ నా స్నేహితుడు కూడా వచ్చేశారు, అదిగోండి నా స్నేహితుల కుటుంబం అని చెప్పి ఇంకా ప్రణతి కోసం చూసిన పెళ్లి సంబంధం చూసిన ఫ్యామిలీ రావడంతో వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. ఇక పార్వతి అయితే రండి లోపలికి రండి అని చెప్పి వాళ్ళని కూర్చోపెట్టి మర్యాదలు చేస్తుంటే వాళ్ళెవ్వరికీ అర్థం కాక ఆశ్చర్యంగా చూస్తారు. ఇంకా పార్వతి అయితే, ఏవండి వీళ్ళు చక్రధర్ అన్నయ్య గారికి బాగా తెలిసిన వాళ్ళు, అని చెప్పి ఇక పార్వతి రాజేంద్రకి పరిచయం చేస్తుంటే రాజేంద్ర వాళ్ళకి నమస్కారం అండి అని చెప్పి ఇక తనని తాను పరిచయం చేస్తూ ఇంట్లో అందరినీ చూపిస్తుంటాడు. ఇక రాజేంద్రని వాళ్ళు చూసి మీరు మీరు అని అంటుంటే, అవును నేను రాజేంద్ర ఇండస్ట్రీస్ ఎండి అని అంటుంటే, ఈ మధ్య మీ కంపెనీ గురించి ఏవో చాలా న్యూసెస్ విన్నాను, మరి దాని నుంచి బయటపడగలిగారా అని చెప్పి వాళ్ళైతే ఇక రాజేంద్రని అడుగుతూ ఉంటే ఇక ఇంతలో అక్షయ్, లేదు వాళ్ళు దొరికితే ఖచ్చితంగా వదిలిపెట్టను అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆ కంపెనీ కొలాప్స్ అవడానికి కారణమైన వాళ్ళు దొరికితే వాళ్ళని వదిలిపెట్టనని, వాళ్ళకి తగిన శిక్ష వేస్తానని ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఇంతలో చక్రధర్, ఇదేంటి పెళ్లి సంబంధానికి రమ్మంటే వీడు వాళ్ళ కంపెనీల గురించి వాళ్ళ ఆస్తుల గురించి అడుగుతున్నాడు అని చెప్పి ఇక రాజేంద్రకి కోపం వచ్చి, రే ప్రసాద్, నువ్వు వచ్చిన సంగతి మర్చిపోయి అనవసరమైన విషయాల గురించి ఎందుకురా ఇప్పుడు అని చెప్పి కోపంగా అతని వైపు చూసి కళ్ళని ఎగరేస్తాడు. ఇక అతను కూడా తనకి తాను తడబడుతున్నట్టుగా చూసుకొని, చూడమ్మా ఇదిగో తిను నా వైఫ్, అలాగే వీడు మా అబ్బాయి, వీడు లండన్లో చదువుకున్నాడు, పైగా వీడు అక్కడే ఉంటాడు, ఈ మధ్యనే ఇండియాకి వచ్చాడు, వీడికి పెళ్లి చేసేస్తే పెళ్ళాన్ని తీసుకుని మళ్ళీ లండన్ వెళ్ళిపోతానని కంగారు పడుతున్నాడు అని చెప్పి ఇక అతనైతే వాళ్ళ అబ్బాయిని చూపిస్తూ ఉంటాడు. పార్వతి అయితే అతన్ని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక అలాగే పక్కన ఉన్న పల్లవి, అత్తయ్య చూశారుగా అబ్బాయి ఎంత పద్ధతిగా ఉన్నాడో, పైగా తను లండన్లోనే ఉంటాడంట, ఒకవేళ ప్రణతి పెళ్లి విషయంలో ఏదైనా ఇబ్బంది పెడితే తనకి నచ్చ చెప్పి పెళ్లి చేస్తే తర్వాత అబ్బాయితో కలిసి లండన్ వెళ్ళిపోతుంది, నిదానంగా అన్నీ సర్దుకుంటాయి అని చెప్పి ఇక పల్లవి అయితే పార్వతితో చెబుతూ ఉంటుంది. ఇక పార్వతి కూడా అలాగే అన్నట్టుగా చాలా సంతోషంగా చూస్తుంది. ఇక పార్వతిని అలాగే రాజేంద్రని స్టేజ్ మీద ఉన్న కుర్చీలో కూర్చోపెట్టి ఇద్దరికి కూడా చెరుకు దండ ఇచ్చి మార్చుకోమని చెప్తారు. ఇంకా ఇద్దరు కూడా చెరుకు దండని మార్చుకుంటూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషంగా పువ్వులని ఎగరేస్తూ ఇక గట్టిగా క్లాప్స్ కొడతారు. తర్వాత కమల్ అక్కడికి ఒక కేక్ తీసుకొచ్చి వాళ్ళని కట్ చేయమని చెప్తాడు. ఇంకా ఇద్దరు కూడా కేక్ని కట్ చేసిన తర్వాత ఒకరికొకరు చూసుకుంటూ ఉండగా ఇక రాజేంద్ర ఆ కేక్లో ఒక పీస్ని తీసి అక్షయ్కి తినిపిస్తుంటాడు. ఇంకా పార్వతి అయితే మరొక పీస్ని తీసి పక్కన ఉన్న శ్రీకర్కి కమల్కి తినిపిస్తుంది. తర్వాత రాజేంద్ర మరొక పీస్ని తీసి అవనికి పెట్టబోతూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న పల్లవి వస్తున్నా అత్తయ్య అని చెప్పి ఇక పార్వతి దగ్గరికి చేరుకుంటుంది. ఇంకా రాజేంద్ర అవనికి ఒక పీస్ని అలాగే పల్లవికి మరొక పీస్ని అలా పెడుతూ అందరూ కూడా సరదాగా ఎంజాయ్ చేస్తారు. ప్రణతి అయితే, అమ్మా నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అసలు నువ్వు నాతో మాట్లాడతావో లేదో అని అనుకున్నాను, కానీ నువ్వంతట నువ్వే నన్ను ఇక్కడికి రమ్మని పిలవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మా, మొన్న పార్కులో నీ విషయంలో నేను తప్పు చేశాను. ముందు వెనుక ఆలోచించకుండా తల్లి అన్న రెస్పెక్ట్ లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను. నేను చేసిన తప్పుకి వదిన నన్ను బాగా తిట్టింది. సారీ అమ్మా, నేనలా చేసి ఉండకూడదు, ఆ క్షణంలో ఆవేశపడ్డాను అని చెప్పి ఇక ప్రణతి అయితే పార్వతితో అంటుంటే, పార్వతి చూడు ప్రణతి, నువ్వు నా కన్న కూతురివి, నువ్వు తప్పు చేస్తే అది తప్పని సర్ది చెప్పే అధికారం నాకుంది. అయినా నువ్వు చూస్తూ చూస్తూ ఒక బురదగుంటలో కాలు పెడితే ఎలా ఓర్చుకోగలుగుతానమ్మా? అందుకే నీకు నచ్చ చెప్పాలని ప్రయత్నించాను అని చెప్పి ఇక పార్వతి కూడా ప్రణతిని దగ్గరికి తీసుకుంటుంది. అలాగే ప్రణతి కూడా పార్వతిని హక్ చేసుకుంటుంది. ఇక పార్వతి అయితే, చూడు ప్రణతి, నిజంగా నా మీద నీకు ప్రేముంటే నేను చెప్పింది కాదనకూడదు అని అంటుంటే, అమ్మా నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలీదమ్మా, నీ మీద నాకు చాలా ప్రేముంది, చెప్పమ్మా, నువ్వేం చెప్పినా చేస్తాను, కాదన్నమ్మా అని అంటుంటే, అయితే కాదనను అని చెప్పి నాకు మాటివ్వు అని అడగడంతో, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నా మీద నీకు నమ్మకం లేదా అని అంటుంటే, ఇక పక్కనున్న పల్లవి నిన్న పార్క్లో జరిగిన దాన్ని తలుచుకొని అత్తయ్య గారు చాలా బాధపడుతున్నారు, అందుకే అట్లా మాట్లాడుతున్నారు ప్రణతి, నీ మీద నమ్మకం లేక కాదు అని అంటుంటే, ఇక ప్రణతి పార్వతి చేతిలో చేయి వేసి, సరే అమ్మా నువ్వేం చెప్పినా కాదనను, నీ మాట వింటానమ్మా అని చెప్పి ఇంకా ఒట్టు వేస్తుంది. ఇంకా పార్వతి అయితే నేను నీకు ఒక మంచి సంబంధం చూశాను, అతన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి, కాదనకూడదు అని అనడంతో ఒక్కసారిగా ప్రణతి షాక్ అయిపోతుంది. ఆ మాట విన్నా అందరూ కూడా షాక్ అయిపోతారు. అమ్మా అని అంటుంటే ఒక్కసారిగా ఇక పార్వతి, చెప్పానుగా నువ్వు నేను చెప్పింది ఒప్పుకోవని, నీకు నేనంటే గౌరవం లేదు, నా మీద ప్రేమ లేదు అని అంటుంటే, అమ్మా అది కాదమ్మా, నేను నేను అని అంటుంటే ఇక ఇంతలో అవని వచ్చి, అత్తయ్య గారు ప్రణతితో నేను మాట్లాడతాను, ఈ పెళ్లికి తనని నేను ఒప్పిస్తాను, మీరేం కంగారు పడకండి, ప్రణతి ఇలా రా అని చెప్పి ఇక అవని అయితే ప్రణతిని పక్కకి తీసుకెళ్తుంటే, ఏంటొదినా అమ్మకి నిజం చెప్పేలోపే ఇలా తీసుకొచ్చారు అని అంటుంటే, చూడు ప్రణతి, ఇట్లాంటప్పుడు నువ్వు అత్తయ్య గారితో ఏం చెప్పకపోవడమే మంచిది. అయినా అత్తయ్య గారు నీ గురించి అంతలా ఆలోచిస్తున్నారు, పైగా నీకు గొప్ప సంబంధాన్ని తెచ్చారు. కానీ అవేవి కాదని నువ్వు భరత్ని పెళ్లి చేసుకుంటానని చెప్తే మాత్రం అత్తయ్య గారు ఎట్లా ఒప్పుకుంటారు? ఒప్పుకోరు. చూడు, నేను చెప్పేది కాస్త విను. భరత్తో నేను మాట్లాడతాను, నువ్వు అత్తయ్య గారు చూసిన సంబంధాన్ని చేసుకో ప్రణతి అని అంటుంటే ఇక ప్రణతి ఒక్కసారిగా అవని చేతుల్ని ఇదిలించుకొని, వదిన మీకు నేను ఎలా కనిపిస్తున్నాను? నేను భరత్ని ప్రేమించాను వదినా, భరత్ని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను. కానీ మీరు అది కాదని మరొకరిని పెళ్లి చేసుకోమని చెప్పడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. మీరు ఎన్నైనా చెప్పండి, నేను భరత్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్పి ఇక అక్కడి నుంచి ప్రణతి వెళ్ళిపోతుంటే, అయ్యో భగవంతుడా, ఏంటి నాకు ఈ పరీక్ష? ఇక్కడ చూస్తే అత్తయ్య గారు ప్రణతికి మంచి సంబంధాన్ని తీసుకొచ్చారు, కానీ ప్రణతి భరత్ని తప్ప ఎవరిని పెళ్లి చేసుకుని మారాం చేస్తుంది. అసలు వీళ్ళకి ఎట్లా నచ్చ చెప్పను? ఇప్పుడు ఈ విషయం అత్తయ్య గారికి తెలిస్తే కావాలని నేనే భరత్తో తనని ప్రేమలో దింపారని నన్నే నిందలు వేస్తారే అని చెప్పి ఇక అవని ఆలోచిస్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు